సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బివి నరసింహస్వామి గారిచే రచింపబడిన భక్తుల అనుభవములు అను గ్రంథంలో పంతొమ్మిది ఇరవై పుటలలో ఆచార్య G G Narke, M A M S C Poona engineering college ఇట్లు చెప్పి ఉన్నారు. ఇంటి వద్ద నిత్యము నేను పూజించు గృహదేవతల మధ్య సాయిబాబాను ఒకరిగా నుంచితిని. సాయిబాబా భగవంతుడు, ఆయన సామాన్య సత్పురుషుడు కాడు. మా మామగారగు శ్రీమాన్ బూటి, నా భార్య, నా తల్లి గొప్ప సాయి భక్తులు. వారు సాయిబాబాను భగవంతుని వలె పూజించువారు. నేను క్రొత్తగా షిరిడికి పోయినప్పుడు ఒకనాడు హారతి సమయంలో సాయిబాబా మిక్కిలి కోపోద్రిక్తుడై యుండెను. అకారణముగా వారు కోపించుచు శపించుచు బయట భయపెట్టుచుండిరి. ఆయన పిచ్చివాడా ఏనని సంశయం నా మనస్సులో మెదిలెను. మామూలుగానే హారతి పూర్తి ఆయెను. ఆనాటి సాయంకాలం నేను బాబా పాదములు ఒత్తుచుంటిని. అప్పుడు బాబా ప్రేమగా నా తలను నిమురుచు, నేను పిచ్చివాడను కాను అనెను. ఎంత ఆశ్చర్యము! నా హృదయగత భావమును గ్రహించుచున్నారు. వారికి తెలియకుండా మనం ఏ రహస్యమును దాచజాలము. వారు అంతర్యామి, నా ఆత్మ యొక్క అంతర్యామి. వారి అంతర్ అంతర్యామిత్వమును గూర్చి నాకు అనేక నిదర్శనములు కలిగెను. వారు నాతో మాట్లాడుతున్నప్పుడు నా హృదయంలో కూర్చుండి మాట్లాడును వల్లే మాట్లాడువారు. నా హృదయంలో గల ఆలోచనలు, కోరికలు గ్రహించుచుండేవారు. వారు నాలో నున్న భగవంతుడు, వారే భగవంతుడు నిశ్చయించుటలో నాకెట్టి సంకోచము లేకుండెను. ఒక్కొక్కప్పుడు వారిని నేను పరీక్షించుచుంటిని. ప్రతి పరీక్షలో వారు సర్వజ్ఞులని, వారి ఇచ్ఛానుసారము సర్వమును నడిపించెదరు ఒకే నమ్మకము కలుగుచుండెను.